హేవిళంబి నామ సంవత్సర శ్రావణ పూర్ణిమ సోమవారం తేదీ ఏడు ఆగస్టు రెండు వేల పదిహేడున మకర రాశిలో శ్రవణ నక్షత్రంలో మేష, వృషభ లగ్నాలలో కేతుగ్రస్తంగా పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది. భారత కాలమానం ప్రకారం ఆగస్టు ఏడు రాత్రి పది గంటల మూడు నిమిషాలకు చంద్రునికి గ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగియును. మొత్తం నూట పదిహేను నిమిషాలు గ్రహణం జరుగును. జ్యోతిష శాస్త్రానుసారం వివిధ రాసులపై గ్రహణ ఫలితాలు ఇలా ఉన్నాయి. మేషం సుఖం, వృషభం మాననాశనం, మిథునం మృత్యుతుల్యం కష్టం, కర్కాటకం స్త్రీ కష్టం, సింహం సౌఖ్యం, కన్యా చింత, తుల శరీర పీడ, వృశ్చికం ధనలాభం, ధనస్సు క్షతి, మకరం ఘాతము, కుంభం హాని, మీనం లాభం. పైన పేర్కొన్న ఫలితాలు ఆరు నెలలలో జరుగుతాయి. ఏం శాంతి చేయించుకోవాలి? గ్రహణ శాంతికి జ్యోతిష ధర్మశాస్త్ర గ్రంథాలలో మూడు రకాల శాంతులు చెప్పబడ్డాయి. అవి: ఒకటి బింబదానం, రెండు మంత్రస్నానం, మూడు ఔషధీ స్నానం. వీటిలో ఏదో ఒకటి చేయించుకోవాలి. ఆ రోజు చేయకూడనివి, చేయవలసినవేమిటి? రాత్రి రెండవ జాములో గ్రహణం కావున ముందు మూడు జాములు గ్రహణ వేద ఉంటుంది. కావున మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి గ్రహణ వేద ప్రారంభమవుతుంది. కాబట్టి ఆలోపు భోజనాదులు పూర్తి చేసుకోవాలి. అయితే వృద్ధులు, రోగులు, గర్భిణీ స్త్రీలు, పిల్లలకు సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు మినహాయింపు ఉంది. ఆ తరువాత వారు కూడా ఏదీ భుజించరాదు. ఆ తరువాత వారు కూడా ఏదీ భుజించరాదు. ఇక మరీ ఉండలేని వారికి రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఏదైనా తేలికపాటి పదార్థాలు స్వీకరించవచ్చు. రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మోక్షానంతరం మోక్ష స్నానమాచరించి అందరూ మితాహారం చేయవచ్చు. గ్రహణ సమయంలో నిద్ర వలన రోగము, మూత్ర విసర్జన వలన దారిద్ర్యము, మల విసర్జన వలన కృమిరోగము, మైథునం వలన పందిజన్మ, అభ్యంగనం వలన కుష్ఠరోగము, భోజనం వలన నరకము కలుగుతాయని శాస్త్ర వచనాలెన్నో ఉన్నాయి. మరి గ్రహణం ముందు వండినవి తర్వాత పనికిరావా? గ్రహణం ముందు వండుకున్నవి గ్రహణానంతరం తినకూడదు. అయితే దీంట్లో కొన్ని మినహాయింపులున్నాయి. గంజి, మజ్జిగ, నెయ్యి, పాలు మరియు వీటితో వండిన ఇతర పదార్థాలకి కూడా దోషం లేదు. కానీ కుశాంతరాళం కుర్వీత అని ఉన్నది కావున వాటిలో దర్భలు వేసి ఉంచాలి. గ్రహణంలో మంత్రజపం చేయాలంటారు, అవునా? స్వస్వేష్ట దేవత మంత్రజపం కుర్యాత్ తంత్రయత్నతః యథాశక్తి జపే దేవీం గాయత్రీం ప్రేతత్సదా.
చంద్ర సూర్యోపరాగేతు మాలిన్యమజపాద్ భవేత్ అని పౌరాణిక తాంత్రిక వచనములున్నాయి. కనుక గురువుల వద్ద నుండి ఏ ఏ మంత్రం గ్రహించారో వాటి జపం విధిగా చేయాలి. ఏ మంత్రమూ లేనివారు ఉపనయనమైతే గాయత్రీ జపమన్నా విధిగా చేయాలి. యజ్ఞోపవీతం ఎప్పుడు మార్చుకోవాలి? ఉపాకర్మ చేసేవారు అందులో యజ్ఞోపవీత ధారణ, దానము, హోమము ఇత్యాదులు ఉన్నాయి కాబట్టి వారు మాత్రమే విధిగా మార్చుకోవాలి. మిగిలిన వారికి విధిగా మార్చుకోవాలన్న శాస్త్ర నియమం లేనే లేదు. అయితే Sravana Pournami అంతే Jandhyala Pournami అనే నానుడి బాగా బలపడింది. అదే ఉపాకర్మ చేసుకునే వారికి మాత్రమే వర్తిస్తుందని పండితులు కూడా నిర్ణయం చేశారు. ఈ గ్రహణానికి ఇంకేమైనా ప్రత్యేకత ఉన్నదా? ఉన్నదని చెప్పుకోవాలి. చంద్రగ్రహణం సోమవారం నాడు వస్తే దానికి చూడామణి గ్రహణం అని పేరు. దీని గురించి శాస్త్రంలో వర్షేష్వనేషు యత్పుణ్యం గ్రహణే చంద్ర సూర్యయోః తత్పుణ్యం కోటి గుణితం గ్రాసే చూడామణం స్మృతం. మామూలు చంద్రగ్రహణం కన్నా ఈ చూడామణి గ్రహణం స్నాన, దాన, జప హోమాదుల యందు కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందని వ్యాస భగవానుని వచనం.
Watch, share and subscribe to C B C nine dot news.